Yes Raja, yes Raja.
ఈ పరలోకపు మన్నా మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉందని మేము నమ్ముచున్నాం. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడని 84వ దావీదు కీర్తనం 11లో రాయబడి ఉన్నది. నిజంగా యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని అంటున్న ఒక షమ్మ వాగ్దానము. మరి ఆ విధంగా ఎవరికి జరిగిందనంటే, మరి బైబిల్ గ్రంథంలో రూతు గారిని మనం చూసినట్లయితే ఆమె వారి అత్తని, అనగా తను ఒక విడోలాగా అయిపోయినా కూడా ఆమె అత్తను అంటిపెట్టుకొని నీ దేవుడే నా దేవుడు, నీ జనాంగమే నా జనాంగమని నమ్మి వాళ్ళ అత్తతో పాటు వెళ్ళిందండి. అదేవిధంగా ఇంకొక దగ్గర మనం చూసినట్లయితే ఆమెకు ఎదురైన పరిస్థితుల్లో ఆమె బోయాజు అనే ఒక యజమానుడితో పొలంలోనికి వెళ్ళి ఆ పరిగె ఏరుకుంటున్నప్పుడు ఆ యజమానుడి యొక్క దృష్టి ఆమె మీద పడి ఆమె ఎడల కటాక్షం కలిగేటట్లు దేవుడు చేశాడు. ఆమేన్. ఈరోజు ఆమె మీద కటాక్షం కలిగేటట్లు చేసిన దేవుడు నీ జీవితంలో కూడా కటాక్షము కలిగేటట్లు, నీ యొక్క నీ మీద హెడ్గా ఉన్న, నీ మీద అధికారం వహిస్తున్న వాళ్ళకి, నీ అధికారికి నీ ఎడల దయపుట్టేటట్టు దేవుడు చేయగలడు. ఆమేన్. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీ ఎడల వారు దయ కలిగి మాట్లాడేటట్లు దేవుడు చేయగలడు. నువ్వు చేస్తున్న పనిని నమ్మకంగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు చేస్తున్న వ్యాపారంని, ఉద్యోగంని, పనిని, అది ఏదైనా కూడా నిర్లక్ష్య పెట్టకుండా జాగ్రత్తగా యథార్థంగా నువ్వు ప్రవర్తిస్తూ దాన్ని ఆ పనిని జరిగించు. ఎందుకంటే రూతు గారి జీవితంలో ఆమె నమ్మకంగా ఆ పరిగెని ఏరుకుంటూ వెళ్ళింది. ఆమె పని ఆమె చేసుకుంటూ పోయింది. ఆ యజమానుడు వచ్చి, అమ్మ ఇదిగో ఇక్కడే కాదు, ఇదిగో ఇక్కడ బావిలో చేదుకున్న నీళ్లు నువ్వు తాగు, ఇదిగో ఇక్కడ మా యొక్క పొలంలోనే నువ్వు ఏరుకో అని చెప్పి ఆమెకి ప్రతి ఒక్కటి కూడా ఆమె నువ్వు ఇక్కడ స్వతంత్రంగానే ఉండొచ్చమ్మా అని చెప్పి చెప్తాడు. అయ్యా నీకు ఇంత కటాక్షము, ఇంత దయ, నా ఎడల లక్ష్యం ఉంచడానికి గల కారణం ఏమని అడిగితే అప్పుడు అమ్మ నీ ఇట్లా నువ్వు చేసిన పని మొత్తం నాకు తెలియవచ్చింది, కాబట్టి ఇదిగో సంపూర్ణమైన దేవుడు, ఇదిగో ఆయన సంపూర్ణమైన బహుమానం నీకు ఇస్తాడు, నువ్వు భయపడొద్దు రూతు అని చెప్పి బోయాజు అనే యజమానుడు ఆమెను ధైర్యపరుస్తాడు. ఆ తరువాత జరిగిన సంఘటన ఏమిటనంటే ఆమె అదే పొలం, ఏ పొలంలో తగ్గించబడిందో ఆ పొలంకే ఆమె యజమానురాలు అయ్యింది. ఆమేన్. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నా, నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నా యథార్థంగా ప్రవర్తించటాన్ని మాత్రం ఆపద్దు, యథార్థంగా ఉండటం మాత్రం ఆపద్దు. యథార్థంగా ఉండేవారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఆమేన్. కాబట్టి నువ్వు ఈరోజు యథార్థంగా నీ పనిలో ఉండు, నీ స్కిల్, నీ వర్క్, నీ పని మీద నువ్వు ఫోకస్ చేయి. నీ వర్క్ మాత్రమే నువ్వు చూసుకుంటూ పో, ఒకరితో నీకు వద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ పో. తగిన కాలం ముందు దేవుడు నీకు చేయాల్సినటువంటి మేలు ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఈ కొద్ది వాక్యాలు దేవుడిని నా నిమిత్తం దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.